పార్లమెంటు శీతాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. బీహార్ ఎన్నికల తర్వాత జరుగుతున్న సమావేశాలు కావడంతో ఆసక్తి నెలకొంది. ప్రభుత్వం ఈ సమావేశాల్లో కీలక బిల్లులను ఆమోదింపజేసుకోవాలని భావిస్తోంది. ఎస్ఐఆర్ వంటి కీలక అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ఇటు ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి. వివరాలు చూద్దాం.
పార్లమెంటు శీతాకాల సమావేశాలకు అధికార ప్రతిపక్షాలు సిద్ధమవుతున్నాయి. డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరగనున్న ఈ సమావేశాల్లో కీలక బిల్లులను ఆమోదింపచేసుకోవాలని ప్రభుత్వం భావిస్తుండగా, ఇటీవల జరిగిన ఎన్నికలు, ఓటరు జాబితా సవరణపై ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు విపక్షాలు వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. ఈసారి పార్లమెంటు సమావేశాలు వాడివేడిగా సాగే అవకాశం కనిపిస్తోంది. శీతాకాల సమావేశాల్లో అణుశక్తి బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఇన్సూరెన్స్ చట్టాల సవరణ బిల్లు, ఉన్నత విద్యా కమిషన్ ఆఫ్ ఇండియా బిల్లు రెండు వేల ఇరవై ఐదు, జాతీయ రహదారుల సవరణ బిల్లు, ఇండియన్ ఎయిర్ సైన్స్ వంటి ముఖ్యమైన చట్ట సవరణలు ఈసారి సమావేశాల అజెండాలో ఉన్నాయి. శీతాకాల సమావేశాల నిర్వహణపై ప్రతిపక్షాలు కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. సెలవులు పోను కేవలం పదిహేను రోజులు మాత్రమే జరుగుతాయని, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే తేదీలు కుదించిందని విపక్షాలు ఆరోపించాయి. ఈ క్రమంలో ప్రభుత్వాన్ని పలు అంశాలపై ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నాయి. దేశవ్యాప్తంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా సవరణపై మరోసారి ప్రశ్నలు లేవనెత్తేందుకు సిద్ధమవుతున్నాయి ప్రతిపక్షాలు. అలాగే ఢిల్లీ పేలుడు, ఢిల్లీలో గాలి నాణ్యత సహా పలు అంశాలపై చర్చకు పట్టుబట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రతిపక్షాలు లేవనెత్తే అంశాలకు ధీటుగా సమాధానం చెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమవుతోంది. అయితే ఈ సమావేశాల నిర్వహణపై ఆసక్తి నెలకొంది. Bureau report, Doordarshan news.